కాకినాడ నగరంలో ఇరవై ఏడవ డివిజన్లో సర్వరాయ టెక్స్టైల్స్ గేటు ఎదురుగా వివేకానంద వీధిలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ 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 వరాహలక్ష్మి లక్ష్మీ నరసింహస్వామి పురాతన ఆలయంలో ఈ నెల ముప్పైవ తేదీ బుధవారం వేకువజామున ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమయ్యే కేవలం సింహాచలం క్షేత్రంలో జరిగే విధంగా కాకినాడలో గల స్వామివారికి అరవై సంవత్సరములు షష్ఠి పూర్తి పూర్తి అయిన శుభ సందర్భంగా విశిష్టమైన పవిత్రమైన చందనాలంకరణ పూజా కార్యక్రమం ఇక్కడ కూడా జరుగుతుంది. ఈ వరాహలక్ష్మి నరసింహస్వామి మహిమ నిదర్శనం రూపంతో అందరికీ దర్శనంతో మన మనోవాంఛ సిద్ధించే స్వామివారికి దర్శించుకొని చందన అలంకరణతో పాటు వితరణ కూడా జరుగును. మన కాకినాడ నగరంలో ఇంతటి విశేషమైనటువంటి స్వామివారి ఆలయం వెలిసిన మనం నా అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు మనోవికాసం ప్రసాదించే శ్రీ స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్. నా పేరు చెల్లూరు సత్యనారాయణ. నేను భారతీయ జనతా పార్టీ మన ఇరవై ఏడవ వార్డుకి ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. అలాగే ఈ ఆలయంలో కమిటీ మెంబర్గా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క మన కాకినాడ నగరంలో ఏకైక అతి పురాతనమైనటువంటి వరహ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఏదైనా ఉన్నదంటే మన వివేకానంద వీధిలో దూదిమిల్ దగ్గర ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం చాలా సుప్రసిద్ధమైనది. ఈ ఆలయానికి నిర్మించి ఇప్పటికీ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు అరవై సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకుని షష్ఠి పూర్తి సందర్భంగా మన సింహాచల పవిత్ర క్షేత్రంలో జరిగే విధంగా మన నరసింహస్వామి ఆలయంలో కూడా చందనోత్సవం జరగాలనే సదుద్దేశంతో ఈ ఆలయ కమిటీ వారందరూ కూడా మేమంతా కూడా ఒక సమూహంగా ఏర్పడి ఈ రేపు ముప్పయో తారీఖున బుధవారం నాడు జరిగే చందనోత్సవ కార్యక్రమానికి అందరినీ భక్తులందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సందర్భంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఏవైతే పవర్ఫుల్ లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారో, మన మనోవాంఛలు ఏవైతే ఉన్నాయో అవి సిద్ధించే ఏకైక దైవం ఏదైనా ఉన్నారంటే మన లక్ష్మీ నరసింహస్వామి. అటువంటి లక్ష్మీ నరసింహస్వామి మన కాకినాడ నగరంలో ఏకైక ఆలయంగా మనకి ఇక్కడ సుప్రసిద్ధంగా ఉంది. భక్తులందరికీ కూడా మన కాకినాడ నగరంలో ప్రతి భక్తులు కూడా మన యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ చందనోత్సవ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క కృపాకటాక్షాలతో పాటు చందనాన్ని స్వీకరించి అందరూ కూడా ధరించి ఈ యొక్క స్వామివారి కృపా పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ యొక్క రేపు బుధవారం జరిగే కార్యక్రమానికి సుమారుగా మూడు వేల మంది భక్తులతో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ చందనోత్సవ కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి భక్తులు కృపా కటాక్షాలతో పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.